దివ్యాంగులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలంటూ వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఆధ్వర్యంలో దివ్యాంగులు ఆందోళన చేపట్టారు. కేంద్ర ప్రభుత్వ పింఛన్ 300 నుంచి 3000కు పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు 6000 పింఛన్ అందించాలని నేతలు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆదిలాబాద్ కలెక్టరేట్ ప్రధాన గేటు ఎదుట దివ్యాంగులు నిరసన చేపట్టారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఆసరా పెంచుతామని ఇచ్చిన హామీ నేటికీ నెరవేర్చలేదని సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయం ముందు దివ్యాంగులు ధర్నా నిర్వహించారు. ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న దివ్యాంగుల బ్యాక్లాగ్ పోస్టుల గుర్తింపు కోసం ప్రత్యేక డ్రైవ్ నిర్వహించాలని కోరుతూ హైదరాబాద్ లక్డీకపూల్లోని కలెక్టరేట్ ముందు వేదిక నాయకులు ధర్నా చేపట్టారు. కొత్తగా అమలు చేస్తున్న మహిళా శక్తి క్యాంటీన్లలో దివ్యాంగులకు 5% కేటాయించాలని డిమాండ్ చేశారు.
వికలాంగుల పెన్షన్ ధరల పెరుగుదలకు అనుగుణంగా ఈ 10 సంవత్సరాల కాలంలో ధరలు దాదాపు 100 నుంచి 200% పెరిగే దానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పెన్షన్ ని పెంచాలని కోరుతున్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా అనేక హామీలు ఇచ్చింది వికలాంగులకు, ఆ హామీలన్నింటిని అమలు చేయాలని. అట్లాగే తెలంగాణ ప్రభుత్వం పెన్షన్లకు షరతులు విధిస్తూ జీవో 17 ఇష్యూ చేసింది. ఆ జీవో 17 ద్వారా అనేక మంది వికలాంగులు తమ పెన్షన్ ని నష్టపోతున్నారు. వారికి పెన్షన్ రావడం కోసం ఆ జీవో 17ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.